ఈ వీడియో చూసాక ఖచ్చితంగా ఈ కామెంట్ అయితే వచ్చింది, అమ్మ తల్లి ముందు ఆ కళాయికు తోముకో అమ్మ శుభ్రంగా అని కామెంట్ అయితే ఖచ్చితంగా వచ్చింది. ఆ కళాయిని ఎంత తోమినా అది అంతేనమాట. అది తోమి తోమి నా చేతుల్లో రేఖలు అరిగిపోవడం, నా చెయ్యి వణిగిపోవడం తప్ప ఏముండదు అనమాట. అయినా మీరు ఇట్లా కామెంట్స్ పెడతారని ఆ కళాయి ఎక్కువ కూడా వాడట్లేదు. వాడిన సారి కూడా మీకు వీడియో తీయకూడదు పెట్టకూడదు అనుకుంటానే ఉన్నా. కాకపోతే కొన్ని కొన్ని వంటలు కొన్ని కొన్ని వాటిల్లో చేస్తేనే టేస్టీగా వస్తాయి కదా, అలాంటి కళాయే అనమాట మా ఇంట్లో ఇది. అదేంటో ఈ కళాయిలో చేస్తే చాలు దాని టేస్ట్ డబుల్ అయ్యిద్ది. మీరు ఎప్పుడన్నా గమనించారా? ఇంతకీ మీ ఇంట్లో ఉన్నాయా ఇలాంటి కళాయిలు? అయినా నేను ఇక్కడ మిమ్మల్ని కామెంట్స్ పెట్టొద్దు అంటలేదు, పెట్టండి అబ్బా, చూస్తాకి చదవడానికి మంచిగా అనిపిస్తే చాలు. మేము మనుషులమే కదా, మాకు మనసు ఉంటది, మాకు బాధేసిద్ది. అదే కామెంట్ తిరిగి మీకు ఎవరైనా పెడితే ఎట్లా అనిపించిద్ది? ఇదొక్కటి ఆలోచించుకొని మైండ్ లో కామెంట్స్ పెట్టండి కామెంట్స్ చేసేటప్పుడు మాత్రం. అయినా నా పిచ్చి కాకపోతే అలాంటి కామెంట్స్ చేసే వాళ్ళకి చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే అనమాట, ఏం లాభం ఉండదు. సర్లే కానీ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay bye.